రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండో జతగా. పదమూడో జత రెడీగా ఉండాలండి. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం. పద్నాలుగో జత రావట్లేదు తెలియజేశారు. సబ్ జూనియర్స్ విభాగంలో మొట్టమొదటి జత కూడా షేక్ బడే గారు, పురుషోత్తపట్నం. నాలుగు జతలకు పూర్తి చేసి రెడీ. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం. న్యూ కేటగిరీ భాగం జతకు, సబ్ జూనియర్స్ విభాగం జతకు, రెండు జతలు కూడా పూజా కార్యక్రమాలు చేసి రెడీగా ఉంచు. వెంటనే వచ్చేసేయాలండి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా! MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదహారు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా!
కేక. రైతు సోదరులకు విజ్ఞప్తి, ఈ నెల పదవ తారీఖు నుంచి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపాల స్వామి వారి కళ్యాణ మహోత్సవ శుభ సందర్భంగా గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో, మాసవరం మండల కమిటీ పెద్దల యొక్క ఆధ్వర్యంలో ఈ నెల పదవ తారీఖున పల్టచ్చి భాగానికి, పదకొండవ తారీఖున న్యూ కేటగిరీ భాగానికి, పన్నెండవ తారీఖున సబ్ జూనియర్స్ భాగానికి ప్రదర్శనలు. లైన్ పోయండి అయ్యా. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా, MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, కృష్ణా జిల్లా. ఆహా, కేకా. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండో జతగా పదమూడో జత బయలుదేరాలి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, న్యూ కేటగిరీ భాగంలో ఆఖరి జత, అదేవిధంగా సబ్ జూనియర్స్ భాగంలో మొదటి జత. రెండు జతలు కూడా పూజా కార్యక్రమాలు చేసి రెడీగా ఉంచాలండి. వెంటనే కంటిన్యూషన్ గా ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో, ఏలలతో.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండో జతగా పదమూడో జత వారు రెడీగా ఉండాలండి. పద్నాలుగో జత వారు రావట్లేదు. వెంటనే సబ్ జూనియర్స్ విభాగంలో మొట్టమొదటి జత కూడా మీదేనండి, రెడీ చేయాలి. మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా. ఆహా, ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో, ఏళ్లతో కోరుతున్నాం. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో గుదిబండ మాధవరెడ్డి అండ్ సన్స్, గుదిబండ శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, పది నిమిషములున్నది సమయం, పది నిమిషములున్నది. ఈ విభాగమునకు సమయం ఇరవై నిమిషములు. ఆహా, MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడో జత వారు బయలుదేరి రావాలండి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో ఆర్కే బుల్స్ వేటపాలెం వారి జత రెండవ స్థానంలోను, మొదటి స్థానంలో మంగు రమాదేవి గారు గౌరవ ఇర్లపాడు సర్పంచ్ గారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా! MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల విజయవాడ కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బోడే గారు పురుషోత్తపట్నం వారి జత రావాలి బయలుదేరి కానియాలండి. ఆహా! వెంకటేశాలి చప్పట్లతో ఏళ్ళతో. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా! కేక ఎంకరేజ్ చప్పట్లతో వీరులతో.
షేక్ బడే గారు పురుషోత్తపట్నం వచ్చేసేయాలి. సబ్ జూనియర్స్ విభాగంలో మొట్టమొదటి జత మీ జతేనండి, రెడీ చేయాలి. ఆహాహాహా. మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదు నిమిషములున్నది. ఆహా, అర్రా హోరే నువ్వా నేనా? ఏ జతకి ఆ జతే కాంపిటీషన్. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొల్లిపరవారి జత, పిటిపట్ల శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపరవారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదహారు పట్టెలు పూర్తి చేసుకుని తిరిగి ఆ జత రెండు అడుగుల దూరాన్ని లాగాయి. నాలుగు వేల రెండు అడుగుల దూరం. మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా. నాలుగు నిమిషములున్నది. పదమూడవ రెండు మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. షేక్ బడే గారు పురుషోత్తపట్నం రానియాలి, కనిపించట్లేదు. షేక్ బడే గారు పురుషోత్తపట్నం రానియండి, రావాలండి. ఆహా, ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో వెళ్ళదు. మూడు నిమిషములున్నది, మూడు నిమిషములున్నది.
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల పంతొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా! మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి ఇటు చివరకు రావాలి, తిరిగి మూడు అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, ఇటు చివరకు రావాలి, తిరిగి మూడు అడుగుల దూరాన్ని లాగాలి. మీకు సమయం రెండు నిమిషములున్నది, రెండు నిమిషములున్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, ఇటు చివరకు రావాలి, తిరిగి మూడు అడుగుల దూరాన్ని లాగాలి. మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, ఇటు చివరకు వచ్చి తిరిగి మూడు అడుగుల దూరాన్ని లాగాలి. మూడవ స్థానంలో కొనసాగాలంటే. పదిహేనవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఇటు చివరకు రావాలి, తిరిగి మూడు అడుగుల దూరాన్ని లాగాలి. ఆ జత రెండు అడుగుల దూరాన్ని లాగాయి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. కర్రా ఇటాయా ఇటా. ఆహా, పంతొమ్మిది నిమిషములు ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు. సమయం పూర్తయినది. మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము పదహారు రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి పదిహేడో రౌండ్లో రెండు వందల ముప్పై ఒక్క అడుగు ఏడు అంగుళములు, నాలుగు వేల రెండు వందల ముప్పై ఒక్క అడుగు ఏడు అంగుళములు, నాలుగు వేల రెండు వందల ముప్పై ఒక్క అడుగు ఏడు అంగుళం దూరం.